హైదరాబాద్ బృహత్ నగరంగా ఆవిర్భవించిన నేపథ్యంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. అశోక్ నగర్ దోమలగూడ మధ్యలో హుస్సేన్ సాగర్ నాలాపై ఆరు కోట్ల రూపాయలతో జీహెచ్ఎంసీ నిర్మించిన లింక్ బ్రిడ్జిని లాంఛనంగా ప్రారంభించారు. నగరానికి అవసరమైన సౌకర్యాలపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. మేయర్ విజయలక్ష్మితో పాటు కమిషనర్ ఆర్వీ కర్ణన్, స్థానిక ఎమ్మెల్యే ముఠా గోపాల్, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. బ్రిడ్జి అందుబాటులోకి రావడంతో ఇరువైపులా కాలనీవాసులు, వాహనదారులు హర్షం వ్యక్తం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు క్యూర్ కోర్ అర్బన్ ఒక క్యూర్ కింద తీసుకొచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు ఒక సమగ్ర ప్రణాళిక చేస్తా ఉన్నారు. తప్పకుండా హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించి త్రాగునీరు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇవన్నిటి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాటి పట్ల ముందుకు పోయే విధంగా చర్యలు తీసుకుంటాం.